హలో నమస్తే, నేను నరసింహారావు. ఆంధ్రజ్యోతి కొత్త పలుకులో వేమూరి radhakrishna గారు రాసిన కొన్ని వ్యాఖ్యలు చూసిన తర్వాత ఆయన ఎంత కన్వీనియంట్గా కొన్ని విషయాల్ని దాచేస్తున్నారో మీకు ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. కర్ణాటక ఫలితాల గురించి ఆయన మాట్లాడారు. కర్ణాటక ఫలితాలు ప్రజాస్వామ్యవాదులందరికీ ఉత్సాహాన్ని కలిగించాయని చెప్పారు. ప్రజాస్వామ్యం బాగుండాలని కోరుకునే వాళ్ళందరికీ కూడా కర్ణాటక ఫలితాలు సంతోషాన్ని కలిగించాయనే విషయాన్ని రాశారు. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ కలిసి పోటీ చేయాలని ఆకాంక్షించారు. ఈ ఫలితాల తర్వాతైనా భారతీయ జనతా పార్టీ బెట్టు వీడి టీడీపీ జనసేనతో పొత్తుకు వస్తుందని ఆశిస్తామని ఆశిద్దామని చెప్తున్నారు. నిజానికి జనసేనకి టీడీపీకి భారతీయ జనతా పార్టీ అవసరమే లేదు అని కూడా చెప్పారు. ఆ రెండు పార్టీలకు బీజేపీ అవసరం లేదు. ఇప్పుడు ఓటమి తర్వాతైనా బెట్టు వీడి ఈ రెండు పార్టీలతో పొత్తుకు వస్తు వచ్చి విజ్ఞత ప్రదర్శిస్తుందా లేదా చూద్దామని చెప్తున్నారు. దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీని ప్రజలు తిరస్కరించారు. మోడీ నియంతృత్వానికి వ్యతిరేకంగా తీర్పు చెప్పారు. మోడీ ప్రజాస్వామ్య హననాన్ని చేస్తున్నారు, దానికి వ్యతిరేకంగా ప్రజలు తీర్పు చెప్పారని కూడా radhakrishna గారు చెప్పారు. సో నరేంద్ర మోడీ పైన, భారతీయ జనతా పార్టీ పైన అనేక విమర్శలు చేశారు. ఆ పార్టీని ఒక నియంతృత్వ పార్టీగా, నరేంద్ర మోడీని ఒక హిందుత్వవాదిగా, భారతీయ జనతా పార్టీని ఒక అవినీతి పార్టీగా ఇదే ఆర్టికల్లో రాశారు ఆయన. ఆ కారణంగానే భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది అని చెప్పారు. నరేంద్ర మోడీ స్వయంగా హిందుత్వాన్ని రెచ్చగొట్టాలని ప్రయత్నం చేసినప్పటికీ అక్కడ ప్రజలు ఆయన్ని తిరస్కరించారు అని చెప్పారు. అవినీతి ప్రభుత్వాన్ని సమర్థించడం వల్ల ఆయనకు నష్టం జరిగింది అని చెప్పారు. సో ఓవరాల్గా ఆర్టికల్ చదివితే భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ అహంకారంతో వ్యవహరిస్తున్నారు, నియంతృత్వంతో వ్యవహరిస్తున్నారు, అవినీతిలో కూరుకుపోయారు, హిందుత్వ ఎజెండాతో పనిచేస్తున్నారు, దక్షిణాదిలో వాళ్ళకి అవకాశం లేదు. ఈ విష ఈ విషయాలను ప్రధానంగా ఆయన తన ఆర్టికల్లో ప్రస్తావించారు. కాంగ్రెస్ పార్టీకి కొత్త ఉత్సాహాన్ని కూడా, కొత్తగా జవజీవాలను కూడా ఆయన ఇస్తున్నారు నరేంద్ర మోడీ అనే విషయాన్ని కూడా ఆయన రాశారు. ఇన్ని రాసిన తర్వాత అలాంటి పార్టీ, ఇన్ని అవలక్షణాలు ఉన్న పార్టీ, ఇంత నియంతృత్వంగా వ్యవహరిస్తున్న పార్టీ, ఇంత అవినీతి పార్టీతో ఎందుకు జనసేన టీడీపీ కలవాల్సిన అవసరం ఉందని ఈయన ఆకాంక్షిస్తున్నారు? నిజంగానే దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ వద్దు అనుకుంటున్నప్పుడు, భారతీయ జనతా పార్టీ ఇంత ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు అటువంటి పార్టీతో కలవాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఉంటుంది? ఎందుకు ఉండాలి? నరేంద్ర మోడీ తన వైఖరి ద్వారా కాంగ్రెస్ పార్టీకి బలం చేకూరుస్తున్నారు, కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పునరుత్తేజం చేసేలా నరేంద్ర మోడీ వ్యవహరిస్తున్నారని మీరు భావించేటప్పుడు ఆంధ్రప్రదేశ్లో నిజంగా కలవాల్సి వస్తే, కలిస్తే Congress party, Telugu Desam party, Janasena party కదా కలవాలి. నరేంద్ర మోడీ హిందుత్వవాది, నియంతృత్వవాది, అవినీతిపరుడు, ఇవన్నీ కదా. ఇంత నియంతృత్వ పార్టీ ఎందుకు టీడీపీ కలుపుకోవాలి? ఏం అవసరం వచ్చింది?
దానికి ఆన్సర్ ఆయనే చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నరేంద్ర మోడీ కాపాడుతున్నారు అని చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ అవినాష్ రెడ్డిని కేంద్ర ప్రభుత్వం కాపాడుతుంది అని చెప్తున్నారు. సో కేంద్ర ప్రభుత్వం వ్యవస్థల్ని మేనేజ్ చేస్తుంది అని చెప్తున్నారు. ఇలాంటి ఇలా చేస్తున్న ఒక పార్టీని మీరు పొత్తులోకి లాగడం ద్వారా, మీరు పొత్తులోకి తెచ్చుకోవడం ద్వారా మీ పార్టీలకు కూడా నష్టం జరుగుతుంది కదా, తెలుగుదేశం పార్టీకి కూడా నష్టం జరుగుతుంది కదా. నిజానికి ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ప్రాంతాల్లో భారతీయ జనతా పార్టీ కంటే కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంటుంది కదా. కాంగ్రెస్ పార్టీ గుర్తు కనపడితే ఓట్లు వేసే వాళ్ళు ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా ఉన్నారు కదా. Comparatively Bharatiya Janata party Congress party బలంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో అని ఇంప్రెషన్ ఉంది కదా. భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా మీరు రాస్తున్నప్పుడు, భారతీయ జనతా పార్టీ పని అయిపోయినప్పుడు, భారతీయ జనతా పార్టీకి దక్షిణాదిలోకి అవకాశాలు లేనప్పుడు అటువంటి పార్టీతో పొత్తు కోసం ఎందుకు ఇంత తహతహ, ఎందుకు ఇన్ని ఎందుకు ఇన్ని ప్రయత్నాలు? పైగా భారతీయ జనతా పార్టీ విజ్ఞతతో వ్యవహరిస్తుంది. మీతో పొత్తు పెట్టుకుంటే, టీడీపీతో పొత్తు పెట్టుకుంటే భారతీయ జనతా పార్టీకి విజ్ఞత ఉన్నట్టు, టీడీపీతో జనసేనతో పొత్తు పెట్టుకోకపోతే భారతీయ జనతా పార్టీకి విజ్ఞత లేనట్టు. రేపొద్దున టీడీపీ భారతీయ జనతా పార్టీ కలిసి పనిచేస్తే ఇప్పుడు ఇప్పటిదాకా భారతీయ జనతా పార్టీపై చేసిన విమర్శలన్నీ గాలి కొట్టుకుపోతాయి, మాఫ్ అయిపోతాయి. టీడీపీతో కలిస్తే పునీతం అయిపోతుంది పార్టీ, భారతీయ జనతా పార్టీ. అదే మీరు చెప్పదలుచుకున్నారా? భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పనిచేయడానికి, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా రాయడానికి, భారతీయ జనతా పార్టీతో ఫైట్ చేయడానికి ఏంటి భయం? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అందిస్తున్న సహకారం మీకు కూడా కావాలని కోరుకుంటున్నారా? ఇంత ప్రజాస్వామ్య వ్యతిరేకమైన పార్టీతో ఎందుకు కలిసి పనిచేయాలి? ఎందుకు ఫైట్ చేయకూడదు ఆ పార్టీకి వ్యతిరేకంగా? ఆ పార్టీ టీడీపీ కలవాలని మీరు ఎందుకు ఆకాంక్షిస్తున్నారు? పైగా తెలంగాణ ప్రభుత్వం పై పైన కూడా తెలంగాణ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా నియంతృత్వంతో వ్యవహరిస్తున్నారు, కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి అని కూడా రాశారు. ఇక్కడ కూడా తెలంగాణలో కూడా టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి పనిచేస్తాయా? మరి కలిసి పనిచేయాలని ఆకాంక్షిస్తున్నారా? మరి ఆకాంక్షించాలి కదా, రెండు తెలుగు రాష్ట్రాలు కదా. ఇక్కడ తెలుగుదేశం ఉంది, ఇక్కడ జనసేన ఉంది, ఇక్కడ బీజేపీ ఉంది, అక్కడ తెలుగుదేశం ఉంది, అక్కడ జనసేన ఉంది, అక్కడ బీజేపీ ఉంది. కేవలం కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే భారతీయ జనతా పార్టీతో టీడీపీ జనసేన కలవాలా? తెలంగాణలో అవసరం లేదా? కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలంగాణలో కలిసి పనిచేయాల్సిన అవసరం లేదా? ఈ మూడు పార్టీలు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ విజ్ఞత చూపించాల్సిన అవసరం లేదా? ఇక్కడ అటువంటి విజ్ఞత భారతీయ జనతా పార్టీ చూపిస్తే కాంగ్రెస్ పార్టీకి నష్టమా? సో రాష్ట్రానికి ఒక రకంగా ఉండకూడదు కదా. సేమ్ ఆర్టికల్ రెండు రాష్ట్రాల ప్రజలు, రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు చదువుతారు కదా. ఏపీలో ఉన్న పొత్తు ఇక్కడ కూడా కంటిన్యూ అవ్వాల్సిన అవసరం, రిఫ్లెక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది కదా.
పైగా కర్ణాటక ఫలితాలు తెలంగాణ పైన ప్రభావం చూపుతాయి, తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి నష్టం చేస్తాయని కూడా మీరు రాశారు. ఎలా? ఏంటి నష్టం? సుదీర్ఘంగా జర్నలిస్టుగా పనిచేసిన మీరు ఆ రకంగా ఎలా రాయగలిగారో అర్థం కాలేదు. మీకు గుర్తు చేస్తాను ఒక రెండు మూడు ఇష్యూలు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో తెలంగాణలో కొత్త సర్కారు ఏర్పడితే నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉన్న తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి నూట ఐదు స్థానాల్లో డిపాజిట్లు పోతే, నూట ఐదు చోట్ల డిపాజిట్లు పోతే, ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎలక్షన్స్లో, ఆరు నెలల తర్వాత జరిగిన లోక్సభ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లోక్సభ స్థానాలు గెలుచుకుంది. కాంగ్రెస్ పార్టీ మూడే గెలుచుకుంది. టీఆర్ఎస్ తర్వాత మెజారిటీ లోక్సభ స్థానాలు గెలుచుకున్న పార్టీ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ. ఆరు నెలల్లోనే మారింది. ఆరు నెలల క్రితం నూట ఐదు స్థానాల్లో డిపాజిట్ లేవు ఇక్కడ. లోక్సభ ఎలక్షన్స్కు ఆరేడు నెలల ముందు జరిగిన ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్కు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. మూడు రాష్ట్రాల్లో ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆ మూడు రాష్ట్రాల్లోనూ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీకి మెజారిటీ లోక్సభ స్థానాలు వచ్చాయి. కేవలం ఆరు నెలలే. సో ఆయా సొంత రాష్ట్రాల్లోనే లోక్సభ ఎన్నికలకి అసెంబ్లీ ఎన్నికలకి మధ్య ఇంత వ్యత్యాసం ఉంటే, ప్రజలు డిఫరెంట్ డిఫరెంట్గా తీర్పులు చెప్తుంటే పక్క రాష్ట్రంలో జరిగిన ఎన్నికలు ఇక్కడ ఎలా ఇంపాక్ట్ చూపిస్తాయి? ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా? కాంగ్రెస్ పార్టీకి అటువంటి వాతావరణం ఉంటుందా? ఆ లాజిక్ ఏంటో అర్థం కాలేదు. మొత్తంగా ఈ ఈ పొత్తులకు సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా కన్ఫ్యూజన్గా ఉన్నాయి. చాలా కన్వీనియంట్గా టీడీపీని భారతీయ జనతా పార్టీని కలపడం కోసం రాసిన వ్యాఖ్యలుగా ఉన్నాయి. ఓ రకంగా భారతీయ జనతా పార్టీని బ్లాక్మెయిల్ చేయడం కోసం రాసిన రాతలుగా ఉన్నాయి. ఇవి గతంలోనే మీరు రాసిన వ్యాఖ్యలకు, గతంలోనే మీరు రాసిన మాటలకు పూర్తి విరుద్ధంగా ఉన్నాయి. సో ఇటువంటి విరుద్ధ వ్యాఖ్యలు, విరుద్ధ పొలిటికల్ డిఫరెంట్ పొలిటికల్ ఒపీనియన్స్ మీ ఆర్టికల్లోనే ప్రతిబింబిస్తున్నప్పుడు మీ వ్యాఖ్యలు మరింత పలచనైపోతాయి. మీ వ్యాఖ్యలకు ప్రజల్లో విశ్వసనీయత మరింత తగ్గిపోతుంది. Take care. Thank you.